నమస్తే. భగవద్గీత జ్ఞానయోగము 36వ శ్లోకం నుంచి. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి. పాపులందరిలో మహాపాపిష్ఠుడైనను జ్ఞానమనెడు తెప్పవలననే నీవు సమస్త పాపమును దాటుదువు. నెక్స్ట్, యథైదాంసి సమిద్ధోగ్ని భస్మసాత్కృతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కృతే తథా. ప్రజ్వలించుచుండు అగ్ని కట్టెలను భస్మీకరించునట్లు జ్ఞానమనుడి అగ్ని కర్మమునంతయు భస్మీకరించును. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. ఈ లోకమున జ్ఞానము వంటి శుద్ధికర వస్తువు ఏదియూ లేదు. యోగము చేత సిద్ధత్వము నందినవాడు కాలపరిపాకమున ఆ బ్రహ్మజ్ఞానమును తన యందే పొందును. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్సర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరం శాంతి మచిరేనాది గచ్చతి. శ్రద్ధయు ఏకాగ్ర భక్తియు గల జితేంద్రియుడు ఈ జ్ఞానమును పొందును. జ్ఞానము కలిగిన వెంటనే పరమశాంతి లేదా ముక్తి లభించును. సో ఇక్కడ పాప పరిహారం కోసం భగవద్గీతలో డైరెక్ట్ టెక్నిక్ చెప్పారు. జ్ఞానమే సర్వ పాపాలని నశింపచేస్తుంది. ఇక్కడ జ్ఞానం అంటే ఆత్మజ్ఞానము లేదా భగవద్జ్ఞానము లేదా విశ్వ చైతన్యం గురించి జ్ఞానం అని అర్థం చేసుకోవాలి. Thank you.